రాహుల్ మారిపోయినట్లు నటించి మనందర్నీ మోసం చేశాడు. ఎవరినో తగులుకుని మా అక్కకు అన్యాయం చేయాలని చూస్తున్నాడు అని రాజ్తో చెప్తుంది కావ్య. దాంతో రాహుల్తో నేను మాట్లాడతాను అంటాడు రాజ్. తన జీవితం గురించి స్వప్న ఆలోచిస్తూ ఉండగా రాహుల్ వచ్చి విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టమని బలవంతం చేస్తాడు. దాంతో స్వప్న పరిగెత్తుకుంటూ వచ్చి రాహుల్ విడాకుల విషయాన్ని కుటుంబ సభ్యులకు చెప్తుంది. స్వప్న మాటలు విన్న దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రాహుల్ మీద మండిపడతారు. రాహుల్తో నేను మాట్లాడతాను అని రుద్రాణి వెళుతుంది. స్వప్నతో ఉంటే మనకేం రాదు, నీ ప్లాన్స్ కూడా వర్కౌట్ కావడం లేదు, అందుకే నేను బాగా డబ్బున్న అమ్మాయిని పట్టాను అని అంటాడు. అన్ని అనుకున్నట్లుగా జరిగితే నిన్ను అంగరంగ వైభవంగా నాతో పాటు తీసుకువెళతాను అంటాడు. రాహుల్ మాటలు తేడాగా ఉండడంతో రుద్రాణి టెన్షన్ పడుతుంది. రాహుల్ని ట్రాప్ చేసిన అమ్మాయి ఎవరు, ఆమె పుట్టు పూర్వోత్తరాలు ఏంటో తెలుసుకోవాలని రాజ్తో చెప్తుంది కావ్య. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా జరిగింది. ఇక అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ ఎనిమిది వందల అరవై ఆరవ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. ఈ రోజు రాహుల్ స్వప్నతో విడాకుల పేపర్ల మీద సంతకాలు పెట్టిస్తానని చెప్పాడని, అదే గనుక జరిగితే మనం అనుకున్న దానిలో తొంభై శాతం గెలిచినట్లేనని భర్తతో అంటుంది కుయిలి. వాడు విడాకులు ఇచ్చినంత మాత్రాన సరిపోదు, నిన్ను పెళ్లి చేసుకోవాలి, నువ్వు ఆ ఇంట్లో అడుగు పెట్టాలి, వాడి ఆస్తి మొత్తం మన సొంతం అవ్వాలి అని అంటాడు భర్త. స్వప్నను వదిలించుకోవడమే పెద్ద పని అని, ఆ తర్వాత అన్ని ఆటోమేటిక్గా జరిగిపోతాయి అని అంటుంది కుయిలి. ఇంతలో రాహుల్ బ్యాగ్ తీసుకుని ఇంటికి రావడంతో కుయిలి ఆమె భర్త షాక్ అవుతారు. నీకోసం నా భార్యని ఆ ఇంట్లోని వాళ్ళని వదిలేసొచ్చాను అంటాడు రాహుల్. దాంతో ఉలిక్కి పడుతుంది కుయిలి. స్వప్నతో కలిసి కాపురం చేయలేను, తనంటే నాకు ఇష్టం లేదు అని అందరి ముందు ఖరాఖండిగా చెప్పేశాను. ఆ ఇంట్లో నన్ను కానీ నా మనసును కానీ ఎవరూ అర్థం చేసుకోవడం లేదు, అందుకే తెగదెంపులు చేసుకుని వచ్చేశాను అంటాడు రాహుల్. వీడేంటి ఇలా చేశాడు, ఆ ఇంట్లో ఉంటేనే కదా కోట్ల ఆస్తి నా సొంతమయ్యేది, అవన్నీ లేకపోతే ఈ అడుగు తినేవాడు నాకెందుకు అని అనుకుంటుంది కుయిలి. మన ప్రేమను వాళ్ళెవరూ అర్థం చేసుకోలేరు, అందుకే నీకంటే నాకెవ్వరూ ఎక్కువ కాదని నిరూపించడానికి వాళ్ళందర్నీ వదిలేసి వచ్చాను అని అంటాడు రాహుల్. స్వప్నికి విడాకులిచ్చి ఇంకొకరిని పెళ్లి చేసుకోబోతున్నానంటే పెద్దవాళ్ళు ఎవరైనా అలాగే రియాక్ట్ అవుతారు, దానికే బంధాల్ని తెచ్చుకుంటావా అని అంటుంది కుయిలి. నాకు కోట్ల ఆస్తి ఉన్నా అమ్మా నాన్న లేరు, నాకున్నది మా మామయ్య మాత్రమే. నిన్ను పెళ్లి చేసుకున్నాక నీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అవుతుందని ఎంతో ఆశపడ్డాను అంటుంది కుయిలి. ఇది ఇలా మాట్లాడుతుందేంటి, ఇలా ట్విస్ట్ ఇచ్చిందేంటి అని రాహుల్ అనుకుంటాడు. నిన్ను ప్రేమించింది కూడా నీ ఫ్యామిలీని చూసే అని అంటుంది కుయిలి. ఫ్యామిలీతో కలిసుంటే చూడ్డానికి బాగుంటుంది కానీ ఎవ్వరూ మన మనసుల్ని అర్థం చేసుకోరు అని అంటాడు రాహుల్. దాంతో కుయిలి భర్త మనం రాహుల్ కి సపోర్ట్ చేయాలి అని అంటాడు. తన వల్ల నువ్వు నీ ఫ్యామిలీకి దూరం అయ్యావని తెలిసేసరికి కొంచెం కంగారు పడింది అని అంటాడు. వాడు తిరిగి ఇంటికి వెళ్లేలా నువ్వే వాడిని మ్యానిపులేట్ చేయాలి అని అంటాడు కుయిలితో. రాహుల్ ఇల్లు వదిలి వెళ్లిపోవడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బాధపడుతూ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు రాహుల్ లైఫ్ లోకి వచ్చిందెవరు, అతను ఎందుకిలా దిగజారిపోయాడు అని అప్పుని కనుక్కోమంటుంది కావ్య. ఇంతలో అప్పు కళ్యాణ్ వచ్చి, దాని పేరు కుయిలి, చాలా రోజుల నుంచి వాళ్ళిద్దరూ రిలేషన్ లో ఉన్నారు, నీతో పెళ్లయిందని నీకో పాప ఉందని తెలిసే రాహుల్ ని ట్రాప్ చేసింది అని అంటుంది అప్పు.
తన వాలకం చూస్తుంటే బాగా రిచ్ లాగే ఉందని, కానీ రాహుల్ని ఎందుకు ట్రాప్ చేసిందో అర్థం కావడం లేదని అంటుంది. దాన్ని చీపురుకట్ట తిరగేసి పీకితే అన్ని నిజాలు అదే చెప్తుంది అని అంటుంది స్వప్న. ఆమెవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, అంత రిచ్ పర్సన్ అయితే రాహుల్ ఎందుకు ట్రాప్ చేసింది, ఇవే మనం కనుక్కోవాలి అంటుంది కావ్య. ఆ విషయం పూర్తిగా తెలుసుకోవాలంటే మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. నాటకం అంటే నాకు ప్రాణం లేచొస్తోంది. పరిషత్తులలో నటనను నమిలి మింగేశా. అవసరమైతే నా కోసం కూడా ఓ క్యారెక్టర్ క్రియేట్ చేయమని అంటాడు ప్రకాశం. మీకు చీపురు కట్ట నేను తిరగేస్తాను అని ధాన్యలక్ష్మి వార్నింగ్ ఇస్తుంది. అక్కడికి ఎలా వెళ్లాలో ఏం చెయ్యాలో అన్నీ నాకు బాగా తెలుసు అంటుంది కావ్య. నీకు అందరి జీవితాలు కావాలి కానీ నా జీవితం గురించి పట్టించుకోవా అని మండిపడతాడు రాజ్. ఇది కూడా నీ ఎగ్జిట్ ప్లాన్ లో భాగమేనా అని అడుగుతాడు. నేను వెళ్లేలోపు మా అక్క కూడా సంతోషంగా ఉండాలి కదా అని అంటుంది కావ్య. నువ్వు ఆవేశంలో వచ్చేశావు, నీతో మాట్లాడడానికి ఎవరో ఒకరు వస్తారు అని రాహుల్తో అంటుంది కుయిలి. ఇంతలో రాజ్ కావ్య ముసలివాళ్ల వేషంలో అక్కడికి వస్తారు. ఎవరు మీరు అని రాహుల్ అడుగుతాడు. నువ్వు అదే మాట అంటావని అనుకున్నాం అని అంటుంది కావ్య. నీ మనవడు ఎంత నీ మనవడు ఎంత మాట అనేశాడు అని అంటుంది రాజ్తో. దాంతో వచ్చింది రాజ్ కావ్యనని గ్రహించిన రాహుల్ అలర్ట్ అవుతాడు. వీడు ఇల్లు ఇల్లాల్ని వదిలి వచ్చేశాడు, మేం ఒంటరి వాళ్ళం అయిపోయాం అని అంటుంది కావ్య. కోట్ల ఆస్తిని ఎలా కాపాడుకోవాలి అని అనడంతో కుయిలి టెంప్ట్ అవుతుంది. నచ్చిన దాని దగ్గరకు వచ్చాడు, మేం కూడా వాడి దగ్గరికే వచ్చి వాడికి నచ్చిన గాడిద చేతుల్లో పెట్టేద్దామని అనుకుని వచ్చాము, అది ఎవరో తెలియడం లేదు అంటుంది కావ్య. ఇంతలో ఆ గాడిదను నేనే అంటుంది కుయిలి. ఈ అమ్మాయి మనవడికి ఈడు జోడు బావుందని రాజు కావ్య అంటారు. చేసిన రచ్చ చాలు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటాడు రాహుల్. మేం వెళ్ళిపోవాలా? నీ మీద పెట్టుకున్న ఆశలు ప్రేమ అన్నింటినీ వదిలేసిపోవాలా అని అడుగుతారు. నీతోనే ఉండి మీ ఇద్దరిని ఒక్కటి చేసి నాలుగు రోజులు మిమ్మల్ని మనసారా చూసుకుని మా ఆస్తి మొత్తం అప్పజెప్పి రామకృష్ణ అంటూ ఏ కాశీకో రామేశ్వరానికో వెళ్ళిపోదామని చూస్తుంటే మమ్మల్ని వెళ్ళిపోమంటావా అని అడుగుతుంది కావ్య. మీరు వెంటనే వెళ్ళిపోవాల్సిందే అని అంటాడు రాహుల్. ఇంతలో కుయిలి జోక్యం చేసుకుని వాళ్లకు నువ్వు తప్పించి ఎవరు లేరు అని అంటుంది. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.